ఇతని పేరు శ్రీనాథ్. Peddaplli జిల్లా గోదావరిఖని చంద్రబాబు కాలనీ నివాసుడు. ఇతనికి జీవితంలో అన్నీ కూడా మనసును కలిచివేసే బాధలే. శ్రీనాథ్ చిన్న వయసులోనే తండ్రి మరణించాడు. ఆ బాధ మరవకముందే తల్లి వదిలేసింది. అప్పటి నుండి తాత నరసయ్య వద్దే ఉంటూ చదువు సాగిస్తున్నాడు. తాత పెద్దగా సంపాదన లేదు, పురోహితం చేస్తూ జీవనం సాగిస్తాడు. శ్రీనాథ్ స్కూల్లో చదువుకునే రోజుల్లో ఎక్కువగా కార్టూన్ బొమ్మలు గీసేవాడు. అప్పటి నుండి సమయం దొరికినప్పుడల్లా బొమ్మలు వేసేవాడు. స్కూల్లో శ్రీనాథ్ వేసే బొమ్మలు ఎన్నో ప్రశంసలు వచ్చేవి. అలా ప్రశంసలు అందుకున్నప్పుడల్లా పోర్ట్రేట్ ఆర్టిస్ట్గా మారాలని ఆలోచన చేసేవాడు శ్రీనాథ్. అలా ఎలాంటి గురువు లేకుండానే ఎంతో సాధన చేసి తన పట్టుదలతో ఉన్నది ఉన్నట్టుగా బొమ్మలు గీయడం ప్రారంభించాడు. ఇప్పుడు ప్రస్తుతం శ్రీనాథ్కి ఎలాంటి బొమ్మలు ఇచ్చినా అచ్చు గుద్దినట్టుగా వేస్తూ ప్రశంసలు పొందుతూ తన వ్యాపారాన్ని అద్భుతంగా సాగిస్తున్నాడు.
నా పేరు శ్రీనాథ్. నేను మదర్ తెరెసా కాలేజీలో ఇంజనీరింగ్ చేస్తున్నా. మేము గోదావరిఖనిలో ఉంటాం, ఇక్కడ చంద్రబాబు కాలనీలో. నేను drawing చేస్తాను, పోర్ట్రేట్స్ చేస్తాను. నేను చార్కోల్ ఇంకా గ్రాఫైట్ drawings ఉంటాయి. దాంట్లో టూ టైప్స్ ఉంటాయి. ఇవి ఏ త్రీ సైజ్ ఇంకా ఏ ఫోర్ సైజ్ ఇంకా ఏ టూ సైజ్ ఇంకా సైజెస్ ఉంటాయి ఇందులో. ఇవి పోర్ట్రేట్స్ మీకు వచ్చేసి నాది ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంది, శ్రీనాథ్ ఆర్ట్స్ అని, అది ఫాలో అవ్వండి. దాంట్లో మీకు నా కంటెంట్ అంతా అప్లోడ్ చేస్తాను, అప్ టు డేట్ ఉంటుంది. మీకు ఆర్డర్స్ ఏమైనా కావాలన్నా దానికి మెసేజ్ అయినా ఏమైనా పెట్టండి. నేను నాకు నా నెంబర్ కూడా మీకు.
పోర్ట్రేట్స్కి రావాలనే ఆలోచన ఎట్లా వచ్చింది? మీకు ఇంట్రెస్ట్ ఎట్లా వచ్చింది?
పోర్ట్రేట్స్కి నేను చిన్నప్పటి నుంచి నేను drawing చేస్తూ ఉండే. నేను కార్టూన్ చేసేవాడిని చిన్నప్పుడు. చాలా నాకు ఇష్టం drawing చాలా ఇష్టం ఉంటుండే నాకు. ఇంటర్ నుంచి ఇంటర్కి వచ్చాక నేను పోర్ట్రేట్స్ చేయడం స్టార్ట్ చేసిన. అవి అలానే చేస్తూ చేస్తూ స్కిల్స్ పెరిగినాయి. నేను ఇంకా ఇదే ఎందుకు నా ప్రొఫెషన్ లాగా నేను చేసుకోకూడదని నాకు థాట్ వచ్చి నేను ఒక పేజ్ స్టార్ట్ చేసిన. అప్పటి నుండి నాకు ఫ్రెండ్స్ వాళ్ళు ఫస్ట్ drawings ఆర్డర్స్ ఇవ్వడం స్టార్ట్ చేసినారు. అవి నేను చేస్తూ ఉంటుండే. అవి
మీరు ఎక్కడైనా నేర్చుకున్నారా ఇది? అంటే ఈ పోర్ట్రేట్స్ ఎంత పర్ఫెక్ట్గా రావడానికి మీకు ఎవరైనా గురువు ఉన్నారా, లేదంటే మీరు ఓన్గా?
నేను లేదు లేదు నేను ఓన్గా నేర్చుకున్న, సెల్ఫ్ టాట్. నేను నేను ఇంట్లోనే నేనే చేసుకుంటుండే. ఈ మెటీరియల్ అన్ని నేనే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకొని నేనే చేసుకుంటున్నా. ఇవి ఇన్కమ్ ఇప్పుడే స్టార్ట్ అయింది ఇప్పుడైతే.
ఒక ఫోటో అంత పర్ఫెక్ట్గా అంటే ఉన్నది ఉన్నట్టు ఫేస్తో సహా చిన్న చిన్న చీక్ అంటే మచ్చలతో సహా మీరు యాస్టీస్గా ప్రింట్ తీసినట్టు తీస్తున్నారు, గీస్తున్నారు కదా, దీనికి మీరు మెజర్మెంట్స్ ఎట్లా తీసుకుంటున్నారు యాస్టీస్గా ఫోటో?
అవునండి. ఇందులో టైప్స్ ఆఫ్ మెజర్మెంట్స్ తీసుకోవచ్చు అండి. ఇప్పుడు నార్మల్గా ఫ్రీ హ్యాండ్ ఉంటుంది, నేను ఫ్రీ హ్యాండ్ టైప్ ఉంటుంది, నార్మల్గా డైరెక్ట్గా వేసుకోవచ్చు. ఇంకా మెజర్మెంట్స్ అంటే ఇట్లా లైన్స్ కొట్టుకొని దాంట్లో గ్రాఫ్ లాగా గీసుకొని దాంట్లో అలా వేసుకోవచ్చు. నేను ఫ్రీ ఫ్రీ హ్యాండ్ వేస్తా, గ్రాఫ్ లాగా గీసుకొని వేస్తా. మరీ పర్ఫెక్షన్ కావాలంటే నేను గ్రాఫ్ టైప్ చేసుకొని వేస్తా. పర్ఫెక్షన్ మీకు డీటెయిలింగ్ చాలా బాగా వస్తుందండి. నేను చార్కోల్ దాంతో వేస్తా, డీటెయిలింగ్ ఉంటుంది చాలా.
చదువుకునే రోజుల్లో సరదాగా వేసిన బొమ్మలే శ్రీనాథ్ చదువులకు ఉపయోగపడుతున్నాయని శ్రీనాథ్ తెలిపాడు. ఈ రోజుల్లో తల్లిదండ్రులు సకల సౌకర్యాలు కల్పిస్తున్నా చెడు మార్గాలకు అలవాటై తమ భవిష్యత్తును హేళ చేసుకుంటున్నారు విద్యార్థులు. కానీ శ్రీనాథ్ మాత్రం ఎంతో కష్ట సాధన చేస్తూ రాత్రింబవళ్ళు కష్టపడుతూ తన భవిష్యత్తుకు బాటలు వేస్తూ ఎందరికో ఆదర్శంగా నిలుస్తున్నాడు. శ్రీనాథ్ బొమ్మలు వేయడం ఒక ప్యాషన్తో ప్రారంభించిన ప్రస్తుతం ఆయన బొమ్మలు వేస్తేనే చదువులకు ఉపయోగపడతాయి. ప్రతిరోజు బొమ్మలు గీస్తూ తన చదువును కూడా కొనసాగిస్తున్నాడు శ్రీనాథ్.
మీకు అన్నీ అరేంజ్ చేస్తాను, రెడీ చేసి పెడతాను, మీరు తీసుకోవచ్చు.
అంటే ఇప్పుడు కంప్లీట్ ఆన్లైన్ మీద బిజినెస్ అవుతుందా?
అంటే నార్మల్గా ఇప్పుడు ఎలా అంటే పేజ్ ఉంది, ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంది శ్రీనాథ్ ఆర్ట్స్ అని, అది ఫాలో కొట్టండి మీరు. ఆ పేజ్లో నా కంటెంట్ అంతా అప్లోడ్ చేస్తాను. నీకు మీకు అది టెంప్లెట్ మెసేజ్ పెడతాను. ఆ మెసేజ్.